నమస్తే. ఆగ్రా పోలీసులు ఒక అండర్ కవర్ ఆపరేషన్ ద్వారా ఒక మత మార్పిడి ముఠాను అరెస్ట్ చేయడం జరిగింది. పాస్టర్ రాజ్ కుమార్ లాల్వానీ గత కొన్ని సంవత్సరాలుగా ఆగ్రాలో ఒక ప్రార్థనా మందిరాన్ని నిర్వహిస్తూ ఎంతో మందిని మోసపూరితంగా ఇతను మత మార్పిళ్ళు చేస్తున్నాడు. ఇతనిపై ఎన్నో ఫిర్యాదులు వచ్చినాయి పోలీసులకి. అయితే ఆగ్రా పోలీసులు ఏం చేశారంటే, సాక్ష్యాధారాలతోటి ఇతన్ని పట్టుకోవాలని చెప్పి ఒక మహిళా కానిస్టేబుల్ను సాధారణ మహిళగా ఇతని ప్రార్థనా మందిరానికి పంపించడం ప్రారంభించారు. ఆ మందిరానికి వెళ్తున్న మహిళా కానిస్టేబుల్ సక్సెస్ఫుల్గా ఈ పాస్టర్ను పట్టించింది. పాస్టర్ ఏ విధంగా తనని మతం మార్చడానికి లాలూచి చేసిండో అదంతా కూడా రికార్డ్ చేసి మహిళా కానిస్టేబుల్ ఆధారాలతో సహా ఉన్నతాధికారులకు సహకరించి ఈరోజు పాస్టర్ మరియు మరొక నలుగురు మోసపూరితంగా ప్రజలను మత మార్పిళ్ళు గురి చేస్తున్నందుకు గాను అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచడం జరిగింది. ఇలాంటి మరి చట్టాలు, ఇట్లాంటి పోలీసులు బీజేపీ పాలిత రాష్ట్రాల్లోనే ఉంటారా? మరి బీజేపీ ఇతర రాష్ట్రాల్లో ఈ పరిస్థితి ఎప్పుడు వస్తుందో వేచి చూద్దాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.